నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆధారు, ఓటర్ ఐడీలు, పాన్ కార్డులు ఇవి చాలా ఈజీగా కొందరు ముఠాల ద్వారా సంపాదించి అక్రమంగా భారతదేశానికి వస్తున్న వాళ్ళు, రోహింగ్యాలు, మేము ఈ దేశ పౌరులమే, మేము ఇక్కడ నుంచి ఎందుకు పోతాం, మేము ఎప్పటి నుంచో ఉంటున్నామని మాట్లాడుతుంటే ఓటు బ్యాంకు కోసం కొందరు వీళ్ళకు వత్తసు పలుకుతూ వస్తున్నారు. అయితే దీని మీద BombayHighCourt సంచలన తీర్పిచ్చింది. ఏంటి అనంటే ఆధారు, పాన్, ఓటర్ కార్డులను పౌరసత్వంగా గుర్తించలేం. అంటే నీకు ఓటర్ ఐడి ఉందనో, నీకు పాన్ కార్డు ఉందనో, నీకు ఆధార్ కార్డు ఉందనో నేను భారతదేశ వారసుణ్ణి, నేను ఈ దేశం నుంచి పోనంటే కుదరదు. BombayHighCourt చాలా క్లియర్ కట్గా చెప్పింది, కొన్ని సేవలు పొందేందుకు ఇవి గుర్తింపు కార్డులు మాత్రమేనని, దేశ పౌరసత్వానికి ఖచ్చితమైన రుజువు కాదని స్పష్టం చేసింది. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చిన బాబు అబ్దుల్ రైఫే సర్దార్ అనే వ్యక్తి తాను భారతీయునని ఆధార్, పాన్ అలాగే ఓటర్ ఐడి చూపించగా అవి ఆధారాలు కావని అతడికి కోర్టు బెయిల్ నిరాకరించింది. ఈ ఆధార్ కానీ, పాన్ కానీ, ఓటర్ ఐడి కానీ కొన్ని పథకాలు పొందడానికి లేకపోతే కొన్నిటి కోసం ప్రూఫ్గా పనికొస్తాయే తప్ప నువ్వు వచ్చి ఈడ ఇలాంటివి పుక్కట్లో అక్రమంగా పైసల కోసం ఇచ్చేటోడు ఉన్నాడు కాబట్టి వాటిని సంపాదించేసి నేను భారతదేశ పౌరుణ్ణి అని చెప్పి ఈడ కూర్చొని భారతదేశ సంస్కృతి దా సంప్రదాయాల మీద దాడి చేస్తే ఊరుకునేది లేదు. అవి భారతదేశ పౌరసత్వానికి ప్రామాణికం కానే కాదు అని చాలా గట్టిగా BombayHighCourt అయితే చెప్పింది. ఇది రావాలి నిజంగా. ఈ మధ్యకాలంలో ప్యాను, ఓటర్ ఐడి, ఈ లేకపోతే ఆధార్లు ఒక ముఠా ఏర్పడి పైసలకు ఎక్కడో పాకిస్తాన్లో ఉన్నోడికి, బంగ్లాదేశ్లో ఉన్నోడికి, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నోడికి కూడా ఇచ్చేస్తాండ్రు. మొన్నటికి మొన్న మనం చూసినాంగా పాకిస్తాన్ మొగుళ్ళు, భారత్ పెళ్ళాలు, అలాంటి వాళ్లకు ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పుక్కట్లో వచ్చేయన్నీ దొబ్బడానికి. ఇలాంటి వాళ్ళకు అడ్డుకట్టేయాలంటే BombayHighCourt ఇచ్చింది తీర్పు సూపర్. ఇలాంటి తీర్పు ప్రతి స్టేట్లో ప్రతి కోర్టు ఇవ్వాలి. అలాంటి అక్రమార్కులకు చెక్ పెట్టాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారానే మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ప్లీజ్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. చెయ్యాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.